Hello friends, welcome to my channel. ఈరోజు మీకు సీనియర్ NTR గారి పుట్టిన ఊరును ఇల్లును చూపించబోతున్నాను.
మా డాడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నందమూరి తారక రామారావు గారు 1923 మే 28వ తారీఖున కృష్ణా జిల్లా పామర్రు దగ్గరలో గల నిమ్మకూరు అనే గ్రామంలో జన్మించారు. NTR గారి తండ్రి గారి పేరు లక్ష్మయ్య, తల్లిగారి పేరు రామమ్మ. ఆయన చదువు విజయవాడలోని ఎస్ఆర్పి సివిఆర్ కళాశాలలో మెట్రికులేషన్ పూర్తి చేసి గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీ పూర్తయిన తర్వాత అప్పటి మద్రాస్ సర్వీస్లో గల సివిల్ సర్వీస్లో ఆయన అర్హత సాధించారు. ఆయన మంగళగిరిలోని సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగాన్ని సంపాదించారు. అయితే అంత ప్రతిష్టాత్మకమైన ఉద్యోగంను ఆయనకు నటించాలన్న ఆసక్తితో తక్కువ కాలంలోనే ఆ ఉద్యోగాన్ని వదిలేశారు. 1943లో 20 సంవత్సరాల వయసులో ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు తన మేనమామ కూతురైన బసవతారకంనిచ్చి ఆయనకు వివాహం చేశారు. NTR గారికి మొత్తం సంతానం 12 మంది. అందులో 8 మంది కుమారులు, 4 కుమార్తెలు ఉన్నారు. కుమారులు రామకృష్ణ సీనియర్, జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ జూనియర్, జయశంకర కృష్ణ. అలాగే కుమార్తెలు లోకేశ్వరి, భువనేశ్వరి, పురంధేశ్వరి, ఉమామహేశ్వరి. NTR గారి భార్య అయిన బసవతారకం గారు 1985లో క్యాన్సర్తో మరణించారు. ఆమె జ్ఞాపకార్థం NTR గారు 1986లో హైదరాబాద్లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను స్థాపించి అనేక మంది రోగులకు వైద్యాన్ని అందిస్తున్నారు. NTR గారి సినీ ప్రస్థానం 1949లో ప్రారంభమైంది. ఆయన నటించిన తొలి చిత్రం మనదేశం. ఈ చిత్రంలో ఆయన పోలీసు పాత్రను పోషించారు. దీని తర్వాత బిఏ సుబ్బారావు గారు దర్శకత్వం వహించిన పల్లెటూరు పిల్ల 1950లో విడుదలైంది. ఆ తర్వాత 1957 సంవత్సరంలో మాయాబజార్ చిత్రంలో నటించి అందరినీ మెప్పించారు. ఈ విజయం ఘన విజయం సాధించడంతో చిత్ర పరిశ్రమలో NTR గారికి తిరుగులేకుండా పోయింది. NTR గారు కృష్ణుడి పాత్ర పోషిస్తే ఇంకొకరిని ఊహించుకోనంత విధంగా కృష్ణుడి పాత్రకు NTR గారే సరిపోయేంతగా ఆ పాత్రను పోషించారు. దాంతో ఆయన 17 చిత్రాల్లో వరుసగా కృష్ణుడిగా నటించారు.
ఆ తరువాత NTR గారు నటించిన శ్రీకృష్ణార్జున యుద్ధం, దానవీర శూరకర్ణ, భూ కైలాస్, సీతారామ కళ్యాణం, శ్రీ వెంకటేశ్వర మహత్యం, దక్షయజ్ఞం వంటి చిత్రాల్లో రాముడు, రావణుడు, శివుడు, విష్ణుడు, భీముడు వంటి పాత్రలను ఆయన పోషించారు. దేవుడు చేసిన మనుషులు, అడవి రాముడు, డ్రైవర్ రాముడు, వేటగాడు, సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, బొబ్బిలి పులి వంటి కమర్షియల్ చిత్రాల్లో కూడా ఆయన నటించి మెప్పించారు. 1993 మేజర్ చంద్రకాంత్ మరియు శ్రీనాథ కవి సార్వభౌమ వంటి చిత్రాలు ఆయన చివరి చిత్రాలు. NTR గారి రాజకీయ ప్రవేశం 1982 మార్చి 29లో ఆయన రాజకీయ ప్రవేశం చేశారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే అధికారాన్ని చేపట్టారు. 1983 నుంచి 1995 మధ్య 4 పర్యాయాలు ఆయన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యంగా మహిళలకు సమాన హక్కు, మద్యపాన నిషేధం మరియు 1983లో గ్రామీణ మహిళలకు డ్వాక్రా వంటి పథకాలను తీసుకొచ్చింది NTR గారే. NTR గారు 1996 జనవరి 18వ తారీఖున హైదరాబాద్లో ఆయన నివాసంలో 70 సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. NTR గారి జ్ఞాపకార్థం 1996లో NTR జాతీయ పురస్కారాన్ని అప్పటి ప్రభుత్వం ప్రారంభించింది. చిత్రసీమలో విశేష కృషి చేసిన నటులకు ఈ అవార్డును బహుకరించడం జరుగుతుంది.
మా డాడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.